Rakhi పండగ అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ల అనుబంధానికి, ఆప్యాయతకు ప్రతీక. ఆ రోజు కోసం ప్రతి సోదరి ఎదురు చూస్తుంది. తన సోదరుడి చేతికి ప్రేమగా రాఖీ కట్టి అతని క్షేమాన్ని మనసారా కోరుకుంటుంది. కానీ ఖమ్మం జిల్లాలోని ఓ సోదరి తన తమ్ముడి కోసం రాఖీ పట్టుకుని వెళ్ళింది. పండుగ సంబరంలో ఉన్న ఇంటికి కాదు, పాడపై విగత జీవిగా ఉన్న తమ్ముడి దగ్గరికి కన్నీళ్లతో తడిసిన చితిమంటల చెంతకు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కిష్టాపురంలో గురువారం జరిగిన ఈ దృశ్యం చూసి ఊరు ఊరంతా కన్నీరు పెట్టుకుంది. చితిపై నిర్జీవంగా పడి ఉన్న తమ్ముడు అప్పిరెడ్డికి అతని సోదరి జ్యోతి రాఖీ కడుతూ గుండెలు వీసేలా విలపించింది. లేవరా తమ్ముడు, రేపు రాఖీ పండగ, నీకు రాఖీ కట్టాలి అన్న ఆక్రందన అక్కడున్న వారి గుండెలను పిండేసింది. జ్యోతి అప్పిరెడ్డిలది విడదీరాని అనుబంధం. అప్పిరెడ్డి పుట్టిన కొద్ది రోజులకే వారి తల్లి శారద కన్నుమూసింది. తల్లి లేని ఆ ఇద్దరు పిల్లల్ని తండ్రి పెద్ద లింగారెడ్డి అల్లారు ముద్దుగా పెంచాడు. ఒకరికొకరు తోడుగా నీడగా పెరిగారు. ఒకరి సంతోషంలో మరొకరు ఆనందపడ్డారు. జ్యోతికి పెళ్ళైన తమ్ముడంటే ప్రాణం. జేసీబీ ఆపరేటర్గా పనిచేస్తూ తండ్రికి ఆసరాగా నిలుస్తున్న తమ్ముడిని చూసి ఎంతో మురిసిపోయేది. అయితే రెండు రోజుల క్రితం అప్పిరెడ్డి తీవ్ర అస్వస్థకు గురయ్యాడు. కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించినా చికిత్స ఫలించలేదు. బుధవారం రాత్రి అతను కన్నుమూశాడు. మరో రెండు రోజుల్లో రాఖీ పండుగ. పండుగ నాడు కట్టాల్సిన రాఖీని కన్నీళ్లతో చితిపై కట్టాల్సిన దుస్థితి ఆమెకు ఎదురైంది. ఆమెతో పాటు బంధువులైన మరో ముప్పై మంది సోదరీమణులు కూడా అప్పిరెడ్డికి చితిపైనే రాఖీలు కట్టి తమ సోదరుడికి కడసారి వీడ్కోలు పలికారు. తల్లి లేని లోటు తెలియకుండా ఒకరికొకరిగా పెరిగిన ఆ అక్క తమ్ముళ్లను రాఖీ పండగకు ముందు మృత్యువు విడదీసింది. ఈ హృదయ విదారక ఘటనతో కిష్టాపురం గ్రామం శోక సంద్రంలో మునిగిపోయింది.